Hi friends, welcome back to Shobana Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మీకు ఈ వీడియోలో హైదరాబాద్లో చాలా ఫేమస్ అయిన టెంపుల్ అనమాట, చిల్కురి బాలాజీ టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి అనమాట. ఇక్కడ వచ్చేసి మెయిన్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఎంట్రన్స్ అనమాట. ఇద్దరు దేవతామూర్తులు ఉంటారు ఇక్కడ మనకి, వెంకటేశ్వర స్వామి అలాగే శివుడు ఇద్దరు దర్శనం ఇస్తారు మనకి. ఈ టెంపుల్కి వెళ్తే మాత్రం మనం లోపలికి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. మనకి పక్కన వచ్చి ఏదో శివలింగం కనిపిస్తుంది, అదేంటో నాకు కూడా తెలీదు. నేను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను, సో మీకు కూడా ఈ వ్యూ అంతా చూపించాలి అనేసి అనుకుంటున్నాను. అలాగే మెయిన్గా ఈ టెంపుల్కి ఎందుకు అంత ఫేమస్ అనేది అంటే, ఈ గుడిలో 11 ప్రదక్షిణాలు చేసి కోరిక కోరుకుంటారంట అండి. ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి 108 ప్రదక్షిణాలు చేసుకొని ఆ మొక్కు తీర్చుకుంటారంట. అలా చాలామంది విశ్వాసంతో ఎంతో భక్తితో ఈ గుడి దర్శించుకోవడానికి ఎంతో మంది భక్తులు అనేది వస్తూ ఉంటారండి. అదే అండి ఇక్కడ మెయిన్గా ఈ టెంపుల్ ఒక ఫేమస్. చాలామంది నమ్మకంతో ఆ టెంపుల్కి అనేది వెళ్తూ ఉంటారు. సో నేను కూడా ఇప్పుడు ఆయన దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను, చిలుకూరి బాలాజీ టెంపుల్ని. హైదరాబాద్లో మనం తిరుమలలో వెంకటేశ్వర స్వామిని ఎలా అంటామో ఇక్కడ బాలాజీ అని కూడా పిలుస్తారు. సో అక్కడ ఎంత ఫేమస్ ఇక్కడ కూడా అలానే అనమాట. మీరు కూడా ఈ వ్యూ అంతా చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా ఉందో టెంపుల్ అనేది. మనమైతే గుడి పరిసర ప్రాంతాలకైతే వచ్చేసామన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట. లోపలికి ఇప్పుడు వెళ్తున్నాము. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది కొత్త వాళ్ళు చూస్తే వెంటనే ఎవరైనా వచ్చి టెంకాయల కోసం అనేసి పిలుచుకుని వెళ్ళిపోతుంటారు. జాగ్రత్త అనమాట. మీరు ఏం ప్రాబ్లం అయితే ఉండదు. మమ్మల్ని ఒక బాబు అయితే పిలుచుకెళ్ళినాడు. సో టెంకాయలు మాత్రం 50 రూపీస్ కోట్లాగా ఇస్తారు ఇక్కడ. 2 టెంకాయలు ఇక్కడ 100 రూపీస్ చార్జ్ చేయడం జరిగింది. ఎందుకంటే తెలియని వాళ్ళ కోసం ఒక ఐడియా ఉంటుందని నేను చెప్తున్నాను, కొత్త వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుందనేసి. ఇంకొక విషయం ఏంటంటే ఈ టెంపుల్ గురించి కాస్త ఏంటి అనేది స్టోరీ కూడా ఉందన్నమాట, చరిత్ర ఉంది. అది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మెయిన్గా అయితే ఒకప్పుడు అంట శ్రీనివాసుడు అనే భక్తుడు ఒక ఆయన ఉండేవాడని. ఆయన ప్రతి సంవత్సరం తిరుపతికి వెళ్ళి ఏడుకొండల స్వామిని దర్శించుకునేవాడట. ఒకసారి అనుకోకుండా అనారోగ్యంగా ఉండడం వల్ల అతను తిరుమల దర్శనం చేయలేకపోయాడట. ఆ భక్తుడు బాధపడుతూ ఉండగా ఒకరోజు దేవుడి కలలో కనిపించి, నీవు నా దర్శనానికి రాలేనందుకు చింతించకు, నేను నీ సమీపంలోని అడవిలోనే ఉన్నాను అని చెప్పాడట. కలలో కనిపించిన స్థలానికి వెళ్ళి ఆ భక్తుడు అక్కడి పుట్టను త్రవ్వుతుండగా పలుగుకు రాతి విగ్రహం తగిలి రక్తం కారసాగిందట. ఆ అపచారానికి దుఃఖిస్తున్న భక్తునికి పాలతో కడగమని వాణి వినిపించిందట. అలా చేయగా పుట్ట నుండి శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని విగ్రహం బయటపడిందట. ఇలా మూడు మూర్తులు ఒకే విగ్రహంలో ఉండడం అరుదు. ఆ విగ్రహాన్ని శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించి మందిరాన్ని నిర్మించారట. ఇలా స్వయం భూమూర్తిగా ఉభయ నాంచారులతో వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామిని తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో అర్చిస్తారట. ఇక్కడ ఎంతో భక్తితో ఇక్కడికి చాలామంది వస్తున్నారండి. అందుకే నేను మీకు ఈ వీడియో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇది వచ్చేసి బయట ఉన్న గుడి బయట ఉన్నటువంటి కోనేరు అనమాట. లోపలికి వెళ్దాం, మీకు కూడా చూపిస్తాను వ్యూ అంతా. మనం కథ అయితే విన్నాం కదా, ఇదే అనమాట ఈ గుడికి ఉన్న పురాణ గాథ. ఇక్కడ వచ్చేసి లోపల ఎంటర్ అవ్వగానే మనం రెండు టెంకాయలు తీసుకుని వస్తామన్నమాట. ఒక టెంకాయ మనం ఈ బాలాజీ కోసం, మనం ఒక టెంకాయ అయితే ఇక్కడ ఇస్తున్నాము. లోపలికి వెళ్తామన్నమాట. మీకు కనిపిస్తుంది ఆ లాస్ట్లో మనం టెంకాయల్ని మనమే పగలగొట్టుకోవాలి. ఇకపోతే లోపల మెయిన్గా ఇక్కడ దేవుణ్ణి చూపించకూడదు. ఇక్కడ ఎటువంటి ఫోన్స్ అలో చేయరండి వీడియో తీయటానికి. సో నేను దేవుణ్ణి అయితే మీకు చూపించలేకపోతున్నాను. ఇది ఒక్కటి మీరు ఎక్స్క్యూజ్ చేయాలి, ఎందుకంటే అలో లేని చోట మనం తీయకూడదు. వీలైతే మీరు కూడా దర్శించుకునే ప్రయత్నం చేయండి. ఎన్నో ఇయర్స్ తర్వాత నాకు ఈ అవకాశం వచ్చిందని అనుకున్నా. వినడమే కానీ నేను ఎప్పుడూ రాలేకపోయినాను. లోపల ఇలా ఉంటుందన్నమాట టెంపుల్ లోపల. ఇది ఉత్తర ద్వారం అని అంటారు. అది క్లోజ్గానే ఉంటుంది. అప్పట్లో ప్రదక్షిణాలు చేసేవాళ్ళండి. ఇప్పుడు కరోనా వల్ల ప్రదక్షిణాలని ఆపివేశారు. సో ప్రదక్షిణాలు చేసేదానికి పాసిబుల్ లేదు కాబట్టి దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మనం లోపల దర్శనం చేసుకుని ఇంకొక వైపుకి వచ్చేసామన్నమాట. ఇక్కడ వచ్చేసి శివాలయం ఉంటుందన్నమాట. శివ దర్శనం చేసుకుని ఈయన వచ్చేసి చెట్టు కింద ఉంటాడు. మనం ఇప్పుడు అక్కడ బాలాజీ కోసం ఒక టెంకాయ, ఇంకొక టెంకాయ శివుని కోసం అనమాట. సో మనం ఇంకొక టెంకాయని ఇక్కడ కొట్టేసుకొని దర్శనానికి వెళ్ళిపోవచ్చు మనం. ఇక్కడ బయట కూడా బుక్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి మనకి. ఇక్కడ కనిపిస్తున్నది మన శివ దర్శనం చేసుకోవడానికి క్యూ లైన్లో ఉన్నారు, మీరు చూడొచ్చు. అది కూడా చూసారు కదండి ఎలా ఉందనేసి టెంపుల్ వ్యూ అంతా కూడా. ఎందుకంటే తెలియని వాళ్ళ కోసం ఒక ఐడియా ఉంటుంది. ఇకపోతే నేను ఇక్కడ బర్డ్స్ చూపిస్తున్నాను. ఇవి నేను ఒక 18 ఇయర్స్ బ్యాక్ ఏమో చూసానండి. 2004-5లోనేమో చూసాను ఈ బర్డ్స్ని. ఇప్పటిదాకా నేను మళ్ళీ వీటిని చూడలేదు. అప్పట్లో ఇండ్ల దగ్గర చాలా తిరిగేటివి ఈ పక్షులు. వీటిని స్పారోస్ అని అంటాము. అట్లీస్ట్ తెలియని పిల్లలకి ఎవరికైనా చూపించవచ్చు మీరు. ఇంకా ఇవి ఉన్నాయని చెప్పడానికి వీటిని గువ్వలనే అంటాం మనం.
ఇంగ్లీష్లో అయితే స్పారోస్ అంటాం మనం వీటిని. ఇవి మంచిగా కొబ్బరి తినేస్తున్నాయి అన్నమాట. నేను చూడలేదు ఎప్పుడు కొబ్బరి తినేది, అందుకే నేను ఈ వీడియో చూపించాలనిపించింది, అందుకే ఈ వీడియో కూడా పెట్టుకున్నాను. ఈ చిలుకూరి బాలాజీ ఆలయం ఇక్కడ ఎలా వెలిసిందో మీకు ఈ కథ ద్వారా అర్థమైందని అనుకుంటున్నాను. ఎంతో నమ్మకంతో భక్తితో ఇక్కడికి వస్తున్నారండి. చాలా చాలా నమ్మకంతో ఎంతో మందికి కోరికలు తీరుతున్నాయి. చదువుకునే పిల్లలు కావచ్చు, ఇంకా ఇక్కడ వీసా బాలాజీ అని కూడా పిలుస్తారట ఈయనని. ఎందుకంటే వీసా కోసం అప్లై చేసి రాని సందర్భంలో ఈయన దర్శనం చేసుకుని వెళ్తారంట. వెంటనే వీసా శాంక్షన్ అవ్వడం వల్ల ఈయనకి వీసా బాలాజీ అనే ఒక నేమ్ కూడా ఉంది. మనం గుడి నుంచి బయటికి రాగానే చాలా షాపింగ్ చేసుకోవడానికి ఇక్కడ బయట చాలా ఉన్నాయి. కలర్ఫుల్గా అయితే ఉంటాయి. ప్రతి ఒక్క చిన్న చిన్న దేవుడి విగ్రహాలు కావచ్చు, మనకి ఏం కావాలన్న బ్యాంగిల్స్, కమ్మలు అన్నీ రకరకాలువి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. కానీ కొంచెం కాస్ట్ అయితే ఉన్నాయి. ఇది అండి, చూసారు కదా మీరు. మనం ఈ స్టోరీ చెప్పడానికి కూడా ఒక రీజన్ ఉంది మెయిన్గా. ఎందుకంటే చాలామంది నమ్మకంతో వచ్చినారు. ఈయన దర్శనం జరగాలంటే నేను కూడా నమ్ముతున్నా. ఎందుకంటే నేను విన్నానడమే తప్ప నేను దర్శనం చేసుకునే ప్రయత్నం చాలాసార్లు చేశాను, కానీ నాకు పాసిబుల్ కాలేదు. వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నానే తప్ప ఆయన అనుగ్రహం నాకు కలగలేదేమో, అందుకే ఆయన నన్ను రప్పించుకోలేదేమో. ఇప్పుడు ఈ ఇన్ని ఇయర్స్ తర్వాత నాకు ఆయన దర్శనం అనేది జరిగింది. దర్శనం అయితే జరిగింది, కానీ ప్రదక్షిణాలు చేసుకునే అదృష్టం దొరకలేదండి నాకు. ఇంకా నాకు రాసి పెట్టలేదనుకుంటా. ఆయన ఏదైతే ఏంటి, ఈయన దర్శించుకోవాలన్న కోరిక మాత్రం నాకు తీరిందని అనుకుంటున్నాను. మీరు కూడా వీలైతే ట్రై చేయండి. మనకి ఏడుకొండల స్వామి మనకి తిరుపతిలో ఎలా ఉన్నారో అలానే ఇక్కడ కూడా ఈయన ఇంత ఫేమస్ అయినాడు. నమ్మకం అంటే ఎంత నమ్మకంతో వెళ్తారంటే, ఇప్పుడు ఈ కరోనా వల్ల జనాలు లేరు, కానీ ఒకప్పుడు చాలా గుంపులుగానే జనాలు ప్రదక్షిణలు చేసేవారట. వినడమే, నేను కూడా చూడలేదండి ఇది డైరెక్ట్గా. మొత్తానికైతే గుడి ఇలా ఉంటుందనేసి నాకు ఒక ఐడియా వచ్చింది. మరీ ఎప్పుడు రాస్తుందో ఆయన దర్శనం చేసుకోవడానికి. మీకు మెయిన్గా ఇంకొక విషయం కూడా చెప్పాలనుకుంటున్నానంటే, ఈ చిలుకూరి బాలాజీ టెంపుల్కి అయితే ఎప్పుడు దర్శనం చేసుకోవడానికి వచ్చినా కూడా దేవుని విగ్రహాన్ని కళ్ళు మూసుకొని మాత్రం మనం కోరిక కోరకూడదట. కళ్ళు తెరుచుకుని ఆ దేవుణ్ణి మనసులో ఏ కోరిక ఉందో అది మనం కోరుకోవాలంట. ఇక్కడ కళ్ళు తెరిచే దేవుణ్ణి చూడాలంట, కళ్ళు అనేది మూయకూడదు ఇక్కడ. అదే మెయిన్గా ఇక్కడ ఉన్న ప్రత్యేకత అన్నమాట.
సో ఎవరైనా వచ్చినా కూడా పొరపాటున కళ్ళు మూసుకుని దేవుని కోరిక కోరకండి, కళ్ళు తెరుచుకునే కోరుకోండి. కోరిన తర్వాత 11 ప్రదక్షిణాలు చేస్తారన్నాను కదా, మనం మనసులో ఏదున్నా అది అనుకుని ప్రదక్షిణాలు చేసుకుని వెళ్ళాలంట. అంటే మన కోరిక తీరిన తర్వాత మళ్ళీ ప్రదక్షిణాలు 108 చేస్తారు. అదే మెయిన్ ఇక్కడ ఈ టెంపుల్ యొక్క విశిష్టత కూడా. ఈ గుడికి సంబంధించిన విషయాలు నాకేం తెలుసో అది మీతో చెప్పానండి ఇక్కడ ఈ వీడియోలో. చూసారు కదా, బయట ఎంత వెళ్ళే కొద్దీ షాపింగ్స్ అయితే వస్తూనే ఉన్నాయి. అన్ని షాప్స్, దేవుని ఫొటోస్తో, చిన్న చిన్న పిల్లల బొమ్మలు అన్నీ ఉన్నాయి మనకి ఇక్కడ. చాలా కలర్ఫుల్గా ఉంది కదా గుడి, బయట వరకు అలానే ఉన్నాయి. చూసారు కదండి మన చిలుకూరి బాలాజీ టెంపుల్ వ్యూ. మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. బయట వ్యూ, టెంపుల్ లోపల వ్యూ కూడా మీకు నేను చూపించడం జరిగింది. చూసారు కదండి, ఇది చిలుకూరి బాలాజీ టెంపుల్ ట్రిప్ అన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళిన ట్రిప్. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thanks for watching.